గోవింద. ప్రతి సంవత్సరం లాగానే గత రెండు వందల సంవత్సరాల కంటే ఎక్కువ సంవత్సరాల నుండి చరిత్ర కలిగినటువంటి ఈ జెండా జాతర పూర్వము దొరలు అంటే మన ఆర్మూర్ను పాలించే ఇక్కడ దొరలు ఇది ఇంత పెద్ద గడిగా ఉండేది. ఈ గడిలో వెంకటేశ్వర స్వామిని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళలేక వెళ్ళలేకపోయినటువంటి వాళ్ళ గురించి అక్కడ నుండి అనుజ్ఞ తీసుకొని, అంటే వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇక్కడ అదే స్వామి రూపంలో వెంకటేశ్వర స్వామి రూపంలో జెండాని ఇక్కడ ప్రతిష్ఠించుకొని ఆ జెండాను తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకొని ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు భక్తులు ఇచ్చినటువంటి ముడుపులను తీసుకువెళ్ళి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి అర్పించేది అప్పటి నుండి పెట్టినటువంటి ఆచారము ఆనవాయితీగా ఇప్పటి వరకు వస్తున్నది. అప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళలేకపోయేటువంటి వాళ్ళు అంటే ట్రాన్స్పోర్టేషన్ రవాణాను లేక అప్పుడు వెళ్ళలేకపోయేవారు అయినా కూడా. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఈ రోజే వెళ్ళి ఈ రోజే రాగలుగుతున్నారు. అంటే ఫ్లైట్లో ఈ రోజే వెళ్ళి ఈ రోజే రాగలుగుతున్నారు. అంతటి పరిస్థితి వచ్చినప్పటికీ మళ్ళీ మన చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అంతే భక్తితో వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని, ముడుపులు సమర్పించుకొని, స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ మొక్కుతూ ఇలా ఆ విధంగా నడుస్తూనే ఉంటు ఉంది. కాబట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారంటే కలియుగంలో కలవు వెంకట నాయక అన్నారు. అంటే కలియుగంలో వెంకట నాయకుడిని మించినటువంటి దేవుడు లేడు అని దాని యొక్క అర్థం. కాబట్టి అంతటి వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవాలు మేము గత అంటే మా తరతరాలుగా మా తాతలు ముత్తాతలు మా తండ్రి గారు ఈ విధంగా జరుపుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు మేము మా అన్నదమ్ములం అందరం కలిసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఉత్సవాలు చేసుకుంటున్నాము. దీనిలో భాగంగా సర్వసమాజ వాళ్ళు ఈ యొక్క ఈ మండపాన్ని నిర్మించారు నాలుగు సంవత్సరాల క్రితము. మెల్లిమెల్లిగా అభివృద్ధి చేసుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు ఇంకా మంచి ఈ సంవత్సరం ఇంకా మంచి అయింది. కాబట్టి ఇలాగా సర్వసమాజ్ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కొంతమంది మిత్రుల సహకారంతో, కుటుంబ సభ్యులు ఇలా అందరి సహకారంతో భక్తుల యొక్క వారికి కావాల్సినటువంటి పూజలే కావచ్చు, హారతులే కావచ్చు, అర్చనలే కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ దర్శనాలు చేస్తూ వాళ్ళకు ఇప్పిస్తూ మరి హారతులు ఇస్తూ వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకుంటూ భక్తులు వెళ్తూ ఉంటారు. మరి గత ముప్పై సంవత్సరాల నుండి విశేషంగా విష్ణుయాగ మహోత్సవం అని ప్రారంభం చేశాము. అంటే స్వామివారికి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా యాగాలు, కుంకుమార్చనలు, ప్రత్యేకంగా స్వామివారి యొక్క కళ్యాణం ప్రతి సంవత్సరానికి ఇంత పెరుగుతూ అభివృద్ధి చెందుతూ అంగరంగ వైభవంగా జరుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దేవుడికి ఎంత చేసినా తక్కువే, దేవుడంత చేయలేం మనం, కానీ దేవతలంత చేయలేం. కానీ మన మిత్రుల సహకారంతో, భక్తుల సహకారంతో, కుటుంబ సభ్యుల సహకారంతో వీలైనంత ఎక్కువగా స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి ఉత్సవాలు జరుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరము కొత్తగా ప్రతి సమ తిరుపతిలో తిరుమల తిరుపతిలో చేసుకుంటున్నట్టుగానే సుప్రభాత సేవ, అంటే కామన్గా మన దగ్గర సాధారణంగా గుడిల్లో రికార్డు వేస్తాం పొద్దున్నే సుప్రభాతం. అలా కాకుండా బ్రాహ్మణులతో కలిసి చదువు సుప్రభాతం చెప్తూ ఉన్నాం. ఆ తర్వాత ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు సహస్రనామార్చన స్వామివారికి చేస్తున్నాం. ఇందులో భాగంగా మూడు రోజుల్లో మళ్ళీ విష్ణుయాగం, తర్వాత స్వామివారికి కళ్యాణం, మరి అదేవిధంగా లక్ష్మీ సహస్రనామార్చన ముత్త ముత్తైదువుల యొక్క మహిళల యొక్క సౌభాగ్యం గురించి, అష్టైశ్వర్యాల గురించి మరి ఆ యొక్క అమ్మవారికి సహస్రనామార్చన కూడా చేస్తూ ఉన్నాము. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. నిన్న డోలారోహణం చేశామంటే స్వామివారికి పెళ్లి వివాహమైన తర్వాత డోలారోహణము తొట్లలో వేసి ఉత్సవం చేశాము. ఆ తొట్లలో ఉత్సవంలో భాగంగా చతుర్విధ మరి అవధార సేవలు, అంటే నాట్య సేవ కావచ్చు, సంగీత సేవ కావచ్చు, వాయిద్య సేవ కావచ్చు, మరి అదేవిధంగా వేద ఘోష సేవ కూడా చేసి ఉన్నాము నిన్న. కాబట్టి అత్యంత వైభవంగా, రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరానికి ఇంత పెరుగుకుంటూ స్వామివారి యొక్క ఉత్సవాల్లో మరి ఎందుకంటే సర్వలోక కళ్యాణార్థం బ్రాహ్మడు చేసేటువంటి ఏ పూజ అయినా ఏ ఉత్సవం అయినా కూడా సర్వలోక కళ్యాణార్థమే చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే బ్రాహ్మడే చివరికి పూజ అంతా అయిన తర్వాత చెప్పేది చివరికి సమస్త లోకా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి లోక కళ్యాణార్థము మన నవనాథపురమే కావచ్చు, చుట్టూ ఉన్న గ్రామాలే కావచ్చు, లోక కళ్యాణం కొరకు బ్రాహ్మణులము ఇక్కడ ఉండి మరి ఎంతోమంది బ్రాహ్మణులము ఇక్కడ ఉండి ఆ స్వామివారికి విశేష సేవలు చేసుకుంటూ ఆ స్వామివారికి అనుగ్రహం వల్ల మనము, మేము, మనమందరము భక్తులు, ఈ యొక్క ఊరు, ఈ ప్రపంచమంతా కూడా అన్ని రకాలుగా సర్వకాల సర్వావస్థల యందు సుఖంగా క్షేమంగా ఉండాలని చెప్పేసి మంచిగా మరి వర్షాలు సుభిక్షంగా పడి మంచి పంటలుగా పంటలు మంచిగా పండి అందరూ కూడా బాగుండాలని కోరుకోవడము మన యొక్క ముఖ్య ఉద్దేశము, బ్రాహ్మడి యొక్క ముఖ్య లక్షణము. కాబట్టి ఈ విధంగా చేసుకుంటూ మరి చివరి నాడైనటువంటి రేపు అంటే పదిహేనవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈసారి ఫిఫ్టీన్త్ ఆగస్టు జెండా జాతర రావడం జరిగింది. అది కూడా చాలా విశేషమైన రోజు. కాబట్టి మరి రేపు సాయంకాలం నాలుగు గంటల వరకు స్వామివారు జాతర జరుపుకొని ఇక్కడ నుండి మరి అంకాపూర్ గ్రామానికి తరలి వెళ్తారు. అక్కడ కూడా అంకాపూర్ గ్రామస్తులు మరి ఆర్మూరు సర్వ సమాజ వాళ్ళు వీడ్కోలు పలుకుతారు గ్రామ పొలిమేరల్లో. ఆ తర్వాత అంకాపూర్లో వాళ్ళు అక్కడ నుండి వాళ్ళు ఇన్ఛార్జ్ తీసుకొని అక్కడ ఎదుర్కొంటారు స్వామివారిని. మరి అక్కడ ఆ తర్వాత అక్కడ అంకాపూర్కు వెళ్ళి ఈ రేపు సాయంకాలం అక్కడ ప్రతిష్ట చేసుకొని అక్కడ నుండి వినాయక చవితి వరకు కూడా ప్రతిరోజు అక్కడ స్వామివారి పూజలు అందుకుంటారు బ్రాహ్మణులతో, భక్తులతో. ఆ తర్వాత ఋషి పంచమి నాడు అంటే వినాయక చవితి తెల్లారి ఋషి పంచమి నాడు అక్కడ నుండి మళ్ళీ బయలుదేరుతుంది ఈ వెంకట వెంకటేశ్వర స్వామివారు. మరి చిన్న జెండా, పెద్ద జెండా విగ్రహాలు ఈ విధంగా అరుగుల వరకు, జక్రాంపల్లి వరకు కూడా వెళ్ళి పెద్ద జెండా యొక్క కట్టే మళ్ళీ ఆర్మూరుకు వచ్చేస్తుంది. బట్ట మాత్రము ఆ యొక్క తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి చేరి ముడుపుగా అక్కడ అందించడం జరుగుతుంది. ఇది ఇప్పుడే కాదు, గత రెండు వందల సంవత్సరాల పై చిలుకు మాట అప్పటి నుండి ఇలాగే వస్తూ ఉన్నది ఈ యొక్క కార్యక్రమం యొక్క ఈ యొక్క కార్యక్రమాల సరళి వివరాలన్నీ కూడా. కాబట్టి ఏది చేసినా కూడా సర్వలోక కళ్యాణార్థము భక్తులందరూ మంచి కొరకు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాము. అలాగే భగవంతుడు కూడా మనందరినీ చల్లగా చూస్తున్నాడు. మనందరినీ దినదిన ప్రవర్ధమానం అన్నట్టుగా ప్రతి సంవత్సరము ఇంత పెంచుతూనే ఉన్నాడు, అభివృద్ధి చెందుతూనే ఉన్నాము. కాబట్టి ఆ యొక్క స్వామివారికి మనం అందరం వేడుకునేది ఏంటంటే లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లక్ష్మీరమణ గోవిందా.
కామితార్థ ప్రదాయిని శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ వనం వెంకటేశో సమోదేవో నభూతో నవశదే గురవే సర్వలోకానాం భిషేజే భవరోగిణాం నిదేతర విద్యానాం దక్షిణ దక్షిణమూర్తే నమః. విశ్వాంబరిం విశాలాక్షిం వాసరగిరినివాసిని విద్యా సరస్వతిం వందే వీణాపుస్కారణిం లక్ష్మీ రమారమణ గోవింద. విషయం ఏంటంటే అనాదిగా వస్తున్నటువంటి వ్యవస్థ వెంకట భూమారెడ్డి సంస్థానం పెట్టినటువంటి జెండా ఈరోజు మనకు రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అదే మాదిరిగా ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా గ్రామంలో పలువురి సమక్షంలో నవనాథ గ్రామ గ్రామంలో శ్రావణ మాసంలో వచ్చేది ఏంటంటే జెండా జాతర. జెండా జాతర అత్యంత వైభవంగా నిన్నటి వరకు ప్రతిష్ట బుధవారం నాడు జరిగింది అఖండ దీపారాధనతో యుక్తంగా. మరి ఈరోజు బుధవారం ఎనిమిది రోజులు అయిపోతుంది. రేపు పోవడానికి సంసిద్ధంలో ఉన్నారు స్వామివారు. మరి ఈ ఇందులో జెండా జాతర నవరాత్రులు పురస్కరించుకొని త్రిరాత్ర విష్ణాగ మహోత్సవంలో కుంకుమార్చన, వెంకటేశ్వర కళ్యాణము, నృత్య ప్రదర్శన పిల్లలతోని, దాని తర్వాత డోలారోహణ, తులసి పూజ, మరి అత్యంత ఎన్నో కార్యక్రమాలు చేశారు. దాని తర్వాత.